అమ్ము బాగీ కోసం చాలా ఏడుస్తూ ఉంటే రామ్మూర్తి ఓదారుస్తూ ఉంటారు. పాప మనసు కరగదని చెప్పావు, బాగీ కోసం అంతలా ఏడుస్తోందేంటి అని చెంబ అంటే, చనిపోయే బాగీకి ఇది బహుమతి అనుకో అని మనోహరి అంటుంది. ఎవరు మారినా నువ్వు మారవు అన్నమాట అని చెంబ అంటే, నేను మారితే కథే మారిపోతుంది అని మనోహరి అంటుంది. సరస్వతి రాజుగారు ఇద్దరు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటే, ఏంటండి ఇంతమంది లోపలికి వస్తున్నారేంటి అని నర్సు అడ్డుపడుతూ ఉంటుంది. అమరేంద్ర గారి భార్య భాగమతి గారు హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది, మేము చూడటానికి వచ్చామని సరస్వతి అంటే, ఇంతమందిని ఒకేసారి హాస్పిటల్ లోపలికి పంపటం కుదరదండి, నేను అమరేంద్ర గారికి ఇన్ఫామ్ చేస్తాను, ఆయనే వచ్చి మీతో మాట్లాడతారు, అంతవరకు మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని నర్సు లోపలికి వెళ్తుంది. ఒక కాంపౌండర్ నేరుగా మనోహరి దగ్గరికి వెళ్ళి, అమరేంద్ర గారు ఎక్కడా, ఆయనతో వాళ్ళు మాట్లాడాలంట అని చెప్పటంతో, అంటే ఆ సరస్వతి పిల్లల్ని వేసుకొని ఇక్కడికే వచ్చేసిందనమాట, దాని సంగతి చెప్తాను అని మనోహరి చంబా ఇద్దరు బయటికి వస్తారు. ఏయ్ వార్డెన్, ఏంటి ఇలా వచ్చావు, ఎప్పుడు అడుక్కు తినడమేనా మీకు అని మనోహరి అంటే, చూడు అలాంటి డబ్బులతోనే నువ్వు పెరిగి పెద్దయ్యావు, ఏరు దాటాక తెప్ప తగిలేసే రకం నువ్వు, మాటలు మర్యాదగా మాట్లాడు మనోహరి, అరుంధతి లాంటి తులసివనం ఉన్న మొక్కలో గంజాయి మొక్కలా నువ్వు పెరిగి పెద్దయ్యావు అని సరస్వతి తిడుతూ ఉంటే, ఏయ్ అంటూ మనోహరి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏయ్ అంటూ రాజుగారు సరస్వతి ఇద్దరు కూడా మనోహరిని తిడుతూ ఉంటే మనోహరి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటుంది. కాసేపు ఆగండి, బాగి చచ్చిన తర్వాత అన్నీ చూసుకొని వెళ్తురు అని మనోహరి అనడంతో వాళ్ళిద్దరికీ మరింత కోపం వచ్చి మనోహరిని తిడుతూ ఉంటారు. నీ గురించి బాగీ గారికి నేను మొత్తం చెప్పేశాను, అమరేంద్ర గారికి చెప్పొద్దంటూ బాగీ గారు నా దగ్గర మాట తీసుకున్నారు, అందుకే నువ్వు బ్రతికిపోతున్నావు అని సరస్వతి అంటే, ఓ అది నీ దగ్గర మాట తీసుకుందా అంటే తన గొయ్యి అదే తీసుకుంది అని మనోహరి చెప్తుంది. అప్పుడే కాంపౌండర్ దూరం నుంచి ఇదంతా గమనిస్తూ వెంటనే అమర్ దగ్గరికి వెళ్ళి, సార్ పిల్లలు వాళ్ళు మిమ్మల్ని కలవటానికి వచ్చారు, నేను మేడం గారికి చెప్పాను, మీకు చెప్పలేదా సార్, అటు చూడండి అని చూపిస్తూ ఉండటంతో అమర్ వెంటనే వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటి మేడం ఎలా వచ్చారని అడగటంతో, బాగీ గారికి ప్రమాదం జరిగిందని తెలిసి చూడటానికి వచ్చాం సార్, ఒక్కసారి చూడొచ్చా అని సరస్వతి అంటే, మేడం ఇంతమందిని హాస్పిటల్ వాళ్ళు అలో చేయరు అని అమర్ చెప్తారు. నేను అదే చెప్తున్నాను అమర్, కానీ వీళ్ళు వినటం లేదు అని మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ సార్, మేము ఒక్కసారి చూసి వెళ్ళిపోతాం సార్, ఎందుకంటే బాగి మేడం వల్లే మేము భోజనం తినగలుగుతున్నాం సార్ అని పిల్లలు కూడా వేడుకుంటూ ఉంటారు. మాకు అమ్మా నాన్నలు లేరు సార్, బాగి అమ్మనే మాకు అమ్మ సార్, మమ్మల్ని ఒక్కసారి చూడనివ్వండి ప్లీజ్ అంటూ వేడుకుంటూ ఉంటే, చూడండి మీలాంటి పిల్లలు హాస్పిటల్కి రాకూడదు, ప్లీజ్ మేడం వీళ్ళని తీసుకువెళ్ళండి, బాగీకి బాగైన తర్వాత నేనే దగ్గరుండి మీ ఆశ్రమానికి తీసుకువస్తాను కదా అని అమర్ చెప్పటంతో, మీలాంటి వాళ్ళు నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలి, బాగీ గారికి ఏమీ కాదు, సరే సార్ మేము వస్తామంటూ సరస్వతి రాజుగారు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. సరే అంటూ అమర్ దండం పెడుతూ లోపలికి వెళ్తారు. ఎంతమంది అభిమానాన్ని పొందిన ఆ బాగి చాలా అదృష్టవంతురాలు, అది బాగి అంటే అని చెంబ అంటే, ఈ అభిమానాలేమీ ఊరికే రాలేదులే చెంబ, 50 లక్షలు పోస్తే వచ్చింది అని మనోహరి చెప్తుంది. తర్వాత పిల్లలందరూ బాగి కోసమే చాలా ఏడుస్తూ ఉంటే బ్రతికి ఉన్నప్పుడు ఆరు చెప్పిన మాటలు అంజుకి అమ్ముకి గుర్తుకు వస్తూ ఉంటాయి. చూడు, నువ్వు ఏమీ చేయలేవు, నీ చేతుల్లో ఏమీ లేదు, నీకంతా శూన్యంగా కనిపిస్తున్నప్పుడు ఆ దేవుణ్ణి కోరుకో, ఆ దేవుడు మాత్రమే మిమ్మల్ని కాపాడగలడు, నువ్వు ఏది కోరుకున్నా దేవుడు తీరుస్తాడు అని ఆరు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అంజు ఒక్కసారిగా లేచి నిల్చొని మిస్సమ్మని ఆ దేవుడు మాత్రమే కాపాడగలడు, పదండి మనం గుడికి వెళ్ళి పూజ జరిపిద్దాం అని అంజు చెప్తుంటే నేను అనుకున్నదే నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అంజు అని అమ్ము అంటుంది. నాకు అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయని అంజు అంటే నాకు కూడా అమ్మ చెప్పిన మాటలే గుర్తుకు వచ్చాయి, అవును ఆ దేవుడే కాపాడతాడు, పూజ చేద్దామని అంజు అమ్ము చెప్తూ ఉంటారు. అవును అంటే అమ్మ మనకు ఈ మాటలన్నీ గుర్తుకు చేస్తుంది, మిస్సమ్మ కోసం గుడికి వెళ్దాం పదండి అని ఆనంద్ ఆకాష్ కూడా అంటారు. అక్కడే ఉన్న అమర్కి ఒక్క మాటైనా చెప్పకుండా నలుగురు పిల్లలు గుడికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఈ లోపల ఏంటి పిల్లలు నన్నెందుకు గుడికి తీసుకువచ్చారు అని సరస్వతి అడుగుతూ ఉంటే బాగి అమ్మ కోసం పూజ చేస్తాం మేడం, పిల్లలు అడిగితే దేవుడు ఏ కోరికైనా తీరుస్తారు కదా, మాకు అన్నం పెట్టే బాగి అమ్మకి బాగవ్వాలని మనం పూజలు చేద్దాము టీచర్ అని పిల్లలు చెప్పటంతో అలాగేనని సరస్వతి అంటుంది. మాకు అమ్మా నాన్నల్ని ఆ దేవుడు దూరం చేశారు, ఇప్పుడు బాగి అమ్మ కూడా దూరం అయిపోతే ఎలా మేడం, అందుకే పూజలు చేద్దాం పదండి అని చెప్పటంతో ఇక పిల్లలందరూ గుడి లోపలికి వస్తారు. ఏంటమ్మా ఏదైనా ఎవరిదైనా పుట్టినరోజా, అందుకే ఇలా పిల్లలందరినీ తీసుకొచ్చారా అని పూజారి గారు అడుగుతూ ఉంటే లేదు పూజారి గారు, వీళ్ళకందరికీ అన్నం పెట్టే బాగి గారికి విషవాయువు పీల్చి ప్రమాదంలో ఉన్నారు, ఆవిడ ఆరోగ్యం బాగు కావాలని పూజ చేయాలని వచ్చామని చెప్పటంతో అవును పూజారి గారు మా బాగి అమ్మ కోలుకోవాలి, ఏమీ కాకూడదు అని పిల్లలు కూడా ఏడుస్తూ చెప్పడంతో ఆ దేవుడు ఖచ్చితంగా మీ కోరిక తీరుస్తారు తల్లి, కాకపోతే కొన్ని పూజలు చేయాలి, ఆ పూజలన్నీ మీ వల్ల అవుతాయా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అప్పుడే అంజు ఆనంద్ ఆకాష్ అమ్మ కూడా అక్కడికి వచ్చి అవును మేం కూడా చేస్తాము, మా వల్ల అవుతాయని చెప్తూ ఉంటారు. మీరెందుకు వచ్చారమ్మా ఇక్కడికని సరస్వతి అడుగుతూ ఉంటే మిస్సమ్మకి బాగవ్వాలని పూజ చేయటానికే వచ్చాము, మేం కూడా పూజలు చేస్తామని వాళ్ళు చెప్తారు. వీళ్ళు కూడా బాగి గారి కోసం పూజలు చేయటానికే వచ్చారు, మీరు హాస్పిటల్కి వెళ్ళండమ్మా, ఈ పిల్లలు హోమం పూర్తి చేస్తారులే అని రాజుగారు అంటే లేదు అన్నం పెట్టినా వీళ్ళే మిస్సమ్మ కోసం హోమం చేస్తే మిస్సమ్మ మా కోసం తన జీవితాన్నే అర్పించేసింది, మరి మేము ఇంకెన్ని పూజలు చేయాలి, లేదు మేము కూడా హోమం చేస్తాము అని అమ్ము అంటే అవును మిస్సమ్మ మాకు ముందు కేర్ టేకర్ అయింది, తర్వాత అమ్మ అయింది, ఇప్పుడు మిస్సమ్మ ఇలా ప్రమాదంలో ఉంటే మేము ఇలా చూస్తూ ఊరుకుంటాము, మేము పూజలు చేస్తాము అని ఆకాష్ ఆనంద్ చెప్తారు. చూడండమ్మా మీరందరూ హోమం చేయాలంటే ముందు ఉపవాసం ఉండాలి అని పూజారి గారు చెప్తే అయ్యో వీళ్ళు ఉదయం నుంచి ఏమీ తినలేదు పూజారి గారు అని సరస్వతి అంటుంది. మేము కూడా ఏమీ తినలేదని అంజు వాళ్ళు చెప్తారు. అయ్యో మరి మీరు హోమం పూర్తయ్యే వరకు ఎలాగమ్మా ఉండగలరు అని పూజారి గారు అంటే, లేదు లేదు మేము ఉంటాము, ఎంత కష్టమైనా సరే మేము ఉపవాసం చేసి హోమం పూర్తి చేస్తాము, ఎలా చేయాలో చెప్పండి అని పిల్లలు అడుగుతూ ఉంటే ఓం నమశివాయ అంటూ మంత్రాన్ని జపిస్తూ మీరు పూజ చేయండి, ఆ పరమశివుడు ఖచ్చితంగా మీ కోరిక తీరుస్తారు, బాగి గారిని బ్రతికిస్తారు అని పూజారి గారు చెప్తారు. అలా పూజారి గారు దగ్గర ఉండి పిల్లల చేత హోమం చేయిస్తూ ఉంటారు. ఇంకోవైపు ఆరు కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు ఆరు దగ్గరికి వచ్చి, బాలిక చింతించకు, రా ఒకసారి మాయా దర్పణంలో నీ చెల్లెల్ని చూసుకో అని గుప్తా గారు చెప్తూ ఉంటే, ఏం చేయమంటారు గుప్తా గారు, చూసి నేను కూడా ఏడవాలా? నా చెల్లి ప్రాణాలతో చావుతో పోరాడుతూ ఉంది, పిల్లలు ఆయన చాలా బాధపడుతున్నారు, చూసి నేను ఏం చేస్తాను, అసలు మీకు కనికరమే లేదు, నా చెల్లిని కాపాడమని ఎంత అడుగుతున్నా మీరు ఏమీ మాట్లాడడం లేదు అని ఆరు ఏడుస్తూ ఉంటే, చూడు బాలిక ఒక్కసారి నేను చెప్పేది విను, చిగురిస్తున్న ఆశను చూద్దువు రమ్ము అని గుప్తా గారు మాయాదర్పణంలో బాగీని అమర్ని చూపిస్తూ ఉంటారు. ఏమిటి గుప్తా గారు, నేను చెప్పిందే కదా మీరు నాకు చూపిస్తున్నారు అని ఆరు అంటే, ఇక్కడ నీ పిల్ల పిచ్చుకల్లి ఎక్కడా కనిపించటలేదు, చూస్తున్నావా బాలిక అని గుప్తా గారు అంటే, అవును నా పిల్లలు ఎక్కడ, ఏమైంది గుప్తా గారు చెప్పండి అని ఆరు అడుగుతూ ఉంటే, ఒక్కసారి అటు చూడు బాలిక అని హోమం చేస్తున్న పిల్లల్ని చూపిస్తూ ఉంటారు. అక్కడ అనాథ పిల్లలు ఈ పిల్లలు అందరూ కలిపి సరస్వతి మేడం సహాయంతో పూజలు చేస్తూ హోమం చేస్తూ ఉంటే ఆరు ఇదంతా చూస్తూ, బాగీ కోసం ఇంతమంది పూజలు చేస్తున్నారా, దేవుడా బాగీకి ఏమీ కాకూడదు, నువ్వైనా కాపాడు శివయ్య అని వేడుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ హోమం పూర్తయ్యే సమయంలో బాగి చేతులు కదుపుతూ ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. మరి బాగి కోలుకున్నట్లేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.